ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ కనకదుర్గా మాతయే నమః. అమ్మవారి పాదాలకు నమస్కరించుకొని, మా యొక్క గురుదేవులు సద్గురు వెంకట గోవిందుల వారి పాదాలకు నమస్కరించుకుంటూ, ఇక్కడున్న అనేక గురుబిడ్డలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, నారాయణ స్వామి వారి పాదాలకు నమస్కరించుకుంటూ, మరి ఈరోజు గౌరమ్మ తల్లి పేరు మీద ఈ గ్రామానికి నరసింగపాడు రావడం చాలా అదృష్టంగా ఉంది. రావడానికి మొదట్లో ఆము అనిపించిన మరి అమ్మ లక్ష్మమ్మ, మరి సామ్రాజ్యమ్మ, మంగమ్మ గారు మేము ఖచ్చితంగా రావాలి అన్నప్పుడు ఇందాక రాగానే ఆ అమ్మవారిని ఎత్తుకునే భాగ్యాన్ని మరి సామ్రాజ్యం అమ్మవారు, లక్ష్మమ్మ వారు నాకు నెత్తి పెట్టగానే నిజంగా ఆ తల్లి నిజంగా చేపట్టుకున్నట్టే అనిపించింది ఆ భావన. మీరందరినీ చూస్తుంటే త్రిమూర్తులు ఎంత గొప్పగా నిజంగా చక్కగా ఉంది. మనకి చిన్న గ్రామమైనా ఎంత గ్రామం ఎంతమంది అనేది కాదు, చేసుకున్న వారికి చేసుకున్నంత భాగ్యం. మాటలనేది కాదు, మన జీవిత ఆచరణ. అమ్మవారి పాదాలను పట్టుకొని మంచి మాటలు వింటూ మన జీవితంలో ఏ ఒక్క మాట పనికొచ్చినా మనం తీసుకొని అందరితో ప్రేమతత్వ భావనతో రాగద్వేషాలకు అతీతంగా ఈ యొక్క జీవితాన్ని అందరూ సాగించాలని కోరుకుంటూ, ఈ యొక్క కుటుంబాలు కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలతో అందరూ బాగుండాలని మంచి భావనతో అమ్మవారిని నేను రాగానే అదే వేడుకున్నాను. తల్లి అందరూ బాగుండాలి, రైతులు ముఖ్యంగా పంటల గురించి వ్యవసాయం గురించి నాకు కూడా తెలుసా రైతు బాధలు. కానీ అయినా మీరందరూ మరి ఆ యొక్క పనులను ఓర్చుకొని అమ్మవారి యొక్క భావనతో మరి గత 40 సంవత్సరాల పైనే అన్నారు. మరి అన్ని సంవత్సరాల నుంచి కూడా అమ్మవారి ఆరాధన మీరందరూ మహిళా మండలు మంచి శక్తి స్వరూపిణులుగా మీరందరూ జరుపుకోవడం చాలా మంచి విశేషం. ఇంకా ఎవరైనా టైం కుదరలేని వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి ఈ భాగస్వామి ఈ యొక్క గౌరమ్మ కార్యక్రమంలో అమ్మవారి ఆశీస్సులు అందరూ మన కోసం, మన కుటుంబం కోసం, మన గ్రామం కోసం, ఆపై మన దేశం కోసం, మన ధర్మం కోసం అన్నీ అందరూ పనిచేయాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం నిజంగా ఇక్కడికి వచ్చినందుకు ఏదో చెప్పాలనుకున్నాను కానీ నిజంగా మళ్ళీ అమ్మవారి అనుగ్రహంతో మిమ్మల్ని అందరూ చూస్తుంటే చాలా కళగా ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళా తల్లి ఆ యొక్క కాత్యాయని దేవి తల్లి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలి. ప్రతి గురువు బిడ్డ గురువు పాదాలు కాకుండా పదాన్ని అనుసరిస్తూ మీ యొక్క జీవితాలు అందరూ వెలుగుతూ ఉండాలని నిండైన మనసుతో కోరుకుంటూ ఈ యొక్క గ్రామానికి రావడానికి మళ్ళీ అమ్మవారికి పదే పదే ఆ దుర్గాదేవి పాదాలకు నమస్కరించుకుంటూ, దేవి భాగవతంలో సర్వం అమ్మే, ఈ ప్రపంచం అంతా అమ్మ వల్లే ఉద్భవించింది. గౌరమ్మ తల్లైనా, ఆ బ్రహ్మదేవుడైనా, మహావిష్ణువైనా అన్ని పురాణాల ప్రకారం ఆ మహాశక్తి మనకి కనపడని శక్తి ఒకటే ఈ ప్రపంచాన్ని నడిపిస్తుందని నేను చదువుతుంటే నిన్న కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. అంటే నాకు పుస్తకాలు వాస్తవానికి అది స్వామివారే అన్ని పుస్తకాల ఆరాధన చదవటం వాటిలో విశేషంగా తెలుసుకుంటారు. చెబుతుంటే వింటా కానీ నేను ప్రత్యేకంగా చదవలేదు. కానీ దేవి భాగవతాన్ని నిష్టగా నేను చదువుతున్నప్పుడు నాకు అనిపించింది, ఆ పరాశక్తిని ఏ పనిలోనైనా మనం ఆ అమ్మ ఒకటి సర్వాంతర్యామి అని కలిస్తే ఖచ్చితంగా ఆ పనులు జరుగుతుంది. జరగలేదంటే నిజంగా ఇందాక స్వామివారు చెప్పినట్టు మన కర్మానుసారం అది మంచికో చెడు అమ్మ అనేలాగా భావించి జీవితంలో పుట్టిన వారికి ఏదో ఒక రోజు కాలం మరణం అనేది ఖచ్చితంగా వస్తుంది. అమ్మ పూజ చేసిన, తండ్రి పూజ చేసిన, ఏదైనా సరే కాలయాపనలో కష్టసుఖాలు అనేవి మన శరీర ధర్మాల ప్రకారం అందరూ అనుభవించాల్సిందే. దానికి ఎవరైనా గురు బోధ చెప్పిన వారైనా, ధర్మనిష్టతో బ్రతికిన వారైనా, నిరంతరం అమ్మ పాదాలు పట్టుకున్న వారైనా ఏదో ఒక రోజు మన కర్మానుసారం ఆది పరాశక్తి మనకు అనుగ్రహించిన సారాన్ని ఫలం, ఉద్యోగమైనా ఏదైనా సరే ప్రతిదీ ఈ భూమండలం మీద ప్రతి అణువు, ప్రతి జీవి, ప్రతి పక్షి, ఈ వేల కోట్ల 84 లక్షల జీవరాశులు కూడా ఆ తల్లి చరాచర శక్తి నుంచి ఉద్భవించినాయి అన్నప్పుడు నా కళ్ళమ్మటి వామ్మో ఇంతుందా అని చెప్పి నేను దేవి భాగవతం అసలు కాసేపు ఆగిపోయింది చదవటం. నా కళ్ళమ్మటి అంత బడబడా నీళ్ళు వచ్చినాయి. అంటే పుస్తక పఠనం కూడా మహిళా తల్లికి మీకు కొంత టైం ఉన్నప్పుడు, మగవాళ్ళకి ఏంటంటే అన్నదమ్ములు వ్యవసాయ పనుల వల్ల వాళ్ళు కుదరకపోవచ్చు. మీ కాస్త కూస్తో జ్ఞానం చదువు అంటే ఆ సరస్వతి మాత అగ్ని వాళ్ళు ఖచ్చితంగా దేవి భాగవతాన్ని ఒకసారి చదువుకోండి. అదేం పెద్ద ఖర్చు అయిన ఇది కాదు. దేవి భాగవతం చాలా సులువుగా మంచి మంచి ఇంతంత అక్షరాలతో చాలా పవర్ఫుల్గా ఉంది. ఆ అమ్మ యొక్క విధానాన్ని చదువుకొని మీ జీవితాల్లో అది చదివారంటే ఖచ్చితంగా మీ జీవితంలో అమ్మ యొక్క వెలుగు ఖచ్చితంగా ఉంటుంది. ఆ తల్లి మనల్ని నిరంతరం చేయబట్టుకొని నడిపిస్తున్నట్టే ఉంటుంది. మన యొక్క కుటుంబం, మన యొక్క పిల్లలు, మనల్ని ఏ స్థాయిలో మనం తల్లిదండ్రులుగా మనం ఎలా ఉండాలి అనేది ఆ భాగవతంలో చెప్తుంది. భక్తులుగా నువ్వు ఎలా జీవించాలనేది ఉంటుంది. తోటి మిత్రులుగా పక్కవారితో ఎలా ఉండాలనేది ఉంటుంది. ఆ పుస్తకం చదివి నాకు అనిపించింది, నేను ఒకసారి అనుకుంటా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ గురువు బాగా చెప్పలేదే, అయ్యో ఆయన ఏది ఇంతకాలం నుంచి ఉన్నారంట, మా స్వామి వారే బాగా చెప్తున్నారు అనుకునేదని. కానీ నిన్న ఒక క్షణం ఆ కళ్ళంటి నా అహంకారం తగ్గింది. ఎందుకంటే ఈ సృష్టిలో చెప్పేవారు, చెప్పని వారు, దుష్టులు, మూడులు, సన్మార్గులు, దుర్మార్గులు, మంచివాళ్ళు అందరినీ ఆమె చదువుతుంటే మనం చేయబట్టుకున్నట్టే ఉంది. ఆమె సృష్టించబడినదే ప్రతి అణువు. అందుకే ఆమెకి ఎప్పుడు శరణార్థులుగా మన పిల్లలు పెంచుకునే విధానం కూడా, ఎందుకంటే నేను ముఖ్యంగా పిల్లల గురించి చెప్పాలి. చదువు వల్లే మన యొక్క జీవితాలు, సరే మనం వ్యవసాయం చేసినా ఆ పాత్ర కూడా చాలా మహోన్నతమైనది. ఎందుకంటే రైతు లేని రాజ్యం లేదు కాదు. కాబట్టి ఎందుకంటే మనకి ఇప్పుడున్న విధానం ప్రకారం చదువుకే ఎక్కువ ఇంపార్టెంట్ ఉంది కాబట్టి ఆ చదువు వల్ల మన జీవితాల్లో చీకట్లు తొలుగుతాయి. కాబట్టి పిల్లల్ని మంచిగా చదివించుకొని మహిళా తల్లులు వీలైనంత ఎక్కువ సమయం, ఎందుకంటే ఆడవాళ్ళలో ఎక్కువ శక్తి ఉంటుందనేది సత్యం. ఎందుకంటే అది అమ్మ ద్వారా మనకు ప్రాప్తించింది. ఆ శక్తితో మీకున్న టైంని అమ్మ పాదాలకు, మీకు నచ్చిన ఏ దైవాన్నైనా, అది అమ్మ సృష్టిచే శివుడైనా, విష్ణువైనా, బ్రహ్మదేవుడైనా, ఈ సకల చరాచర వేటలు కోసే దేవతల గురించి కూడా చెప్పింది అమ్మ ఒక లైన్లో. వేటలు కోసేవాడిని కూడా కాపాడేది నేనేరా, ఆయా విధాలలో వాళ్ళు తినేది ఆ స్వామికి పెడతారు అమ్మవారికి అని చెప్పింది. అలాగే ఇంకా టైం మీరందరూ పాటలు పాడటానికి ఉన్నారు కాబట్టి ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. ఇక్కడికి వచ్చిన ప్రతి మాతృమూర్తి, ప్రతి మహిళా తల్లి, ప్రతి భక్తురాలు, ప్రతి గురుబిడ్డ ఈ గ్రామవాసులు, సోదరులు, అన్నదమ్ములు, ఈ ట్రస్ట్ వాళ్ళు, ఇక్కడ ఇంతకాలం దీంట్లో పాల్గొన్న ప్రతి మహిళా తల్లికి, ప్రతి సోదరికి నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ, నిండైన మనసుతో ఆ కాత్యాయని దేవిని మీ గ్రామం చల్లగా ఉండాలి, మీరందరూ పాలు పంచుకున్న వాళ్ళకి ప్రతి కష్టాన్ని రాకుండా ఆ తల్లి మీ అందరి కష్టాలు తీర్చాలని నిండైన మనసుతో హృదయపూర్వకంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన, మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన లక్ష్మమ్మ, మంగమ్మ తల్లి, మరి మన సామ్రాజ్యమ్మ గారు, మీరందరూ ప్రోత్బలంతో, ఎందుకంటే మీ అందరి పేర్లు నాకు తెలియకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళందరూ రండమ్మ ఖచ్చితంగా మీరు కొద్దిసేపైనా చెప్పి ఎదురుగానే అన్నప్పుడు ఆ తల్లి పిలుపుగానే మాకుగా భావించి రాత్రి సమయాన్ని గ్రామానికి, ఈ నరసింగపాడు గ్రామంతో మాకు అనుబంధం ఏర్పడింది. మన రామాలయానికి వచ్చాం. ఏ గ్రామం అయినా మాకు సొంత గ్రామం లాగే ఉంటుంది. ఎందుకంటే ఈ భావంలో తిరిగే వాళ్ళకి రాగద్వేషాలు, ఒకరి పట్ల ఎక్కువ ప్రేమ, ఒకరి పట్ల తక్కువ ప్రేమ ఉండకూడదని అది దేవి భాగవతంలో అమ్మవారి నోటి పలుకు ద్వారా నేను విన్నాను. ప్రతి సోదరికి, ప్రతి సోదరుడికి పదే పదే నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.